మీ పేరండి?
నాగభూషణం, బాల నాగభూషణం, mudicherla.
ఏ ఊరండి? సమస్య ఏంటి చెప్పండి.
సమస్య, మేము దారి పోసుకున్నామండి. దారి పోసుకుంటే దాన్ని కబ్జా చేసి అవతల poramboku.
ఓకే,
చెప్పండి.
మాది mudicherla అండి, దేవునిపల్లి ఏరియా దారి. మమ్మల్ని దారి అంటే వెళ్ళనిస్తలేదండి.
మీకు ఎప్పటి నుంచే దారి ఉందండి?
సుమారు 150 సంవత్సరాలు పై పంచింది దారి.
ఉందండి,
ఆ దారి కట్టేసా కబ్జా చేశారా?
కబ్జా చేశాను.
ఎంతమంది రైతులండి?
నలుగురండి, అటు ఇటు సరే
మరి ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళామండి.
తీసుకెళ్ళేవాళ్ళు చెప్పలేకపోతున్నారు.
ఏమన్నారు?
చెప్పలేదు, సర్వే ఉండవు, సర్వే చేశారండి.
ఓకే అండి.
సర్వే చేసి అప్పచెప్పి వెళ్ళారండి.
అయినా కూడా ఈ రైతులు ఇంట్లో
అయితే ఒప్పుకోట ఒకడేమో ఆఫ్ చేస్తున్నాడు ఇవాళ, అతను సర్వే చేసేపటికి రెండో అతను ఆఫ్ చేస్తున్నాడు. అతను సర్వే చేసేవాడు మొత్తం రాళ్ళు పాస్ చేసి ఇప్పుడు వెళ్ళకుండా మానేశారు. ఊరు ట్రాక్టర్ దారి లేదు,
రోడ్డు మయాన్ని బట్టి రాళ్ళు పాతేశారు.
ఓకే, అదేలేండి.
ఇంత తెచ్చి రాళ్ళండి.
అంటే దారిని కబ్జా చేశారని ఇప్పుడు sub - collector గారి దగ్గరికి వినతి ఇవ్వటానికి వచ్చారా?
అక్కడ పెట్టాను, అక్కడ పెడితే ఇక్కడ ఇమ్మన్నారు నోటీసు.
ఓకే ఓకే, సరే సరే, అలాగే.
అది పొలం కొలిచి ఎరగొట్టేస్తే మేము దారి పోసుకున్నాం బాబు. ఎంత ఉన్నా మాకు poramboku ఎంత ఉన్నా మాకు కావాల్సిన దారి అండి.
అదే అదే.
వాళ్ళు ఎంతనా చేసుకొని మాకు అనవసరం, మాకు వెళ్ళడానికి ట్రాక్టర్ గారి నుంచి చాలు బాబు.
ఒక రైతు నా పట్టా భూమి ఇక్కడ ఉందని రాళ్ళు పాతేశారు మయ్యాన్ని.